అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించనుందా? కనిపిస్తే సూతకాలం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఏడాదిలో ఇది రెండో చంద్రగ్రహణం. భాద్రపద మాసం సెప్టెంబర్ ఏడవ తేదీ పౌర్ణమి రోజు ఈ గ్రహణం ఏర్పడనుంది. భారత కాలమానం ప్రకారం ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలకు ముగుస్తుంది. దీని మొత్తం వ్యవధి సుమారు మూడు గంటల నలభై నిమిషాల వరకు ఈ గ్రహణం ఉండబోతోంది. అలాగే ఈ చంద్రగ్రహణం రోజు చంద్రుడు రెడ్ కలర్లో ఉంటాడు కాబట్టి చంద్రుణ్ణి బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారు. అయితే భారతదేశంలో దీని ప్రభావం ఎంత ఉండబోతుంది అనే విషయానికి వస్తే సెప్టెంబర్ ఏడు ఎనిమిది మధ్య ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణాన్ని భారత ప్రజలు వీక్షించే అవకాశం ఉంది. ఈ చంద్రగ్రహణం భారతదేశంతో పాటు యూరప్, అంటార్కిటికా, పశ్చిమ పసిఫిక్ మహాసముద్రం, ఆస్ట్రేలియా, హిందూ మహాసముద్ర ప్రాంతాల్లో కూడా పూర్తిగా కనిపిస్తుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కూడా కనిపిస్తుంది కాబట్టి దీనికి సూతకాలం కూడా చెల్లుబాటు అవుతుంది. చంద్రగ్రహణం ఏర్పడడానికి తొమ్మిది గంటల ముందు సూతకాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి సూతకాలం ప్రారంభమవుతుంది. ఈ సూతకాలంలో ఆలయాల తలుపులు మూసివేస్తారు, పూజలు చేయరు. గ్రహణం ముగిసిన తరువాత ఆలయాలను తెరిచి శుభ్రం చేసి పూజలు నిర్వహిస్తారు. అలాగే ఇంట్లో కూడా ఈ గ్రహణం ముగిసిన తరువాత ఇంటిని అలాగే పూజా మందిరాన్ని శుభ్రం చేసి పూజ చేయాలి. చూశారు కదండి, ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఏడున ఏర్పడనున్న సంపూర్ణ చంద్రగ్రహణం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.